హలో అండి అందరికీ, welcome back to our nature queen channel. ఇవాళ మన వీడియోలో చాలా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ని చాలా సింపుల్గా తెలుసుకుందాము, అందరికీ అర్థమయ్యేలా. దానికన్నా ముందు సప్త శనివారాల వ్రతం అని అందరికీ తెలుసు, అందరు చూస్తున్నారు. దీనికి ఈ మధ్య పేరు వచ్చింది సెలబ్రిటీస్ వ్రతం అని. అలా ఎందుకు వచ్చిందో తెలియదు కానీ, ఎందుకు అంటే ఏం లేదు, నార్మల్ పీపుల్ అంటే కామన్ పీపుల్ చేసుకున్నా కానీ ఇంట్లో వరకే ఉంటుంది, అది బయటికి తెలియదు. సెలబ్రిటీస్ చేస్తే మాత్రమే కదా యూట్యూబ్లో స్క్రోల్ అవుతుంది ఎక్కువ, సో అందుకని తెలుస్తుంది అంతే. కానీ నిజానికి స్వామివారికి బంగారు పూలతో చేసే అభిషేకం కన్నా మట్టి పూలతో చేసే అభిషేకమే స్వామివారి పాదాలకి చేరుతుంది. అలాంటిది మనము అలా వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలని ఏం లేదు. మనం
ఎవరైతే సప్త శనివార వ్రతం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ వ్రత కథనైతే వినండి. ఇంకా పూజలో మనకి ఏం లోటున్నా పర్వాలేదు, కానీ అసలు వ్రత కథే తెలియకుండా పూజ స్టార్ట్ చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు కదా. అయితే నేనైతే ఇక్కడ సింపుల్గా చెప్తాను. ఈ వీడియోని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, అది కూడా స్కిప్ చేయకుండా. కథ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నాది ఏడు శనివారాల వ్రతం పూర్తయింది. నేను ఇక్కడ స్వామివారికి ఏడు రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దాంతోపాటు మీకు కథను కూడా చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. అసలు మనలో చాలా మందికి ఈ విషయం తెలియదు కదా, యుగాలు ఎన్ని ఉంటాయి, దాంట్లో దేవతలు ఎవరు, రాక్షసులు ఎవరు, మనం ఏ యుగంలో ఉన్నామన్నది మాత్రమే తెలుసు. కలియుగం కలియుగం ఇది అన్నారు అంటే దానికి ముందు యుగాలు ఉంటాయి కదా, కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇది కలియుగం ఫైనల్గా అయిపోతుంది మనది. ఇప్పుడు ఈ యుగాల గురించి ఎందుకు అంటే మనం చేస్తుంది వెంకటేశ్వర స్వామి వ్రతం, ఆయన కలియుగ దైవం, తప్పకుండా తెలుసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ వ్రత కథనైతే తెలుసుకుందాము. ఒకానొక టైంలో బ్రహ్మలోకంలో బ్రహ్మ సరస్వతి కూర్చొని సృష్టి రహస్యాల్ని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అక్కడికి నారద మహర్షి వెళ్ళారంట. నారద మహర్షి అంటే తెలుసు కదా, ప్రతి లోకానికి వెళ్ళి ఎక్కడ ఏం గొడవలు పెడదామా అని చూసి అగ్గిపుల్ల స్వామి అని కూడా అంటారు నారద మహర్షిని. ఆయన వెళ్ళి బ్రహ్మని ఇలా అడిగారంట, స్వామి రాబోయేది కలియుగం కదా, దేవతలు కూడా భూమి మీదకి రావడానికి భయపడతారు, మరి అలాంటి కలిపురుషుల నుండి మానవులు ఎలా తప్పించుకుంటారు అని బ్రహ్మని నారద మహర్షి ఇలా అడిగారంట. అప్పుడు బ్రహ్మ ఇలా చెప్పారు నారద మహర్షితో, కలియుగంలో భక్తుల పాపాల నుండి విముక్తిని చేయడానికి విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిగా అవతారం ఎత్తుతాడు అని. అయితే అది విన్న నారద మహర్షి ఊరుకోదు కదా, వెంటనే కలియుగం వచ్చిన తర్వాత ఋషులందరూ కలిసి సత్రయాగాన్ని చేయాలనుకుంటారు. అప్పుడు నారద మహర్షి అక్కడికి వచ్చి యాగ ఫలితం ఎవరికి ఇస్తారు అంటే ఏ దేవుడికి ఇస్తారు యాగ ఫలితాన్ని అని అడుగుతారంట. అప్పుడు ఋషులలో గొప్పవాడైన భృగు మహర్షి, నేను ముల్లోకాలకు వెళ్ళి ఏ దేవుడు గొప్పవాడో తెలుసుకొని వచ్చి యాగ ఫలితాన్ని అతనికే ఇస్తామని చెప్తాడు. అలా ముల్లోకాలకు బయలుదేరిన భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకానికి వెళ్తాడు. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతి అమ్మవారు వీణ వాయిస్తూ ఉంటే అందులో లీనమైపోయి వింటూ ఉంటాడంట. భృగు మహర్షిని పట్టించుకోలేదంట, అంటే చూడలేదంట. దాంతో అతనికి కోపం వచ్చి బ్రహ్మదేవుడిని శపించాడు. మనందరికీ తెలుసు కదా, భూమి మీద మనకి ఎక్కడ కూడా బ్రహ్మదేవుడి గుడి అనేది కనిపించదు. అది ఈయన శాపం వలనే. బ్రహ్మదేవుడిని భృగు మహర్షి ఇలా శపించాడు, నా అంతటి మహర్షి వస్తే నువ్వు తన్మయత్నంలో ఉంటావా, నన్ను పట్టించుకోకుండా ఉంటావా అని భూలోకంలో నీకు ఎక్కడ కూడా ఆలయం కానీ విగ్రహం కానీ ఉండదు, నిన్ను ఎవరు పూజించరని శపించి అక్కడి నుంచి డైరెక్ట్గా రుద్రలోకానికి అయితే వెళ్ళిపోయాడు. అక్కడ శివుడు కూడా పార్వతి అమ్మవారితో కలిసి శివతాండవం చేస్తూ మహర్షిని చూడలేదంట. అయితే నన్ను కనీసం ఆహ్వానించని కూడా ఆహ్వానించకుండా నృత్యంలో మునిగిపోతావా, ఏదైతే శరీరం చూసి నువ్వు గర్వపడుతున్నావో అలాంటి నీ శరీరానికి భూలోకంలో ఎలాంటి పూజలు ఉండవు అని శపిస్తాడంట. మనకు తెలిసింది దేవుళ్ళు మాత్రమే శపిస్తారు అని, కానీ ఋషులు మునులకు కూడా అంతటి శక్తే ఉంటుంది. అందరికీ ఈ విషయం తెలుసు కదా, శివుణ్ణి లింగ రూపంలోనే పూజిస్తాము అని. కానీ ఎందుకు అనేది చాలా తక్కువ మందికి తెలుసు. దానికి కారణం ఇదే. అలా భృగు మహర్షి శివుడిని భూలోకంలో నీకు లింగ రూపంలోనే పూజలుంటాయి, శరీరానికి ఎలాంటి పూజలు ఉండవు అని శపించి అక్కడి నుంచి విష్ణులోకానికి అయితే వెళ్ళాడు. విష్ణులోకంలో విష్ణుమూర్తి శేషాతలపంపై పవలించి ఉండగా అమ్మవారు కాళ్ళు ఒత్తుతూ ఉంటారు, సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారంట. ఇక్కడ కూడా భృగు మహర్షిని పట్టించుకోలేదు. బ్రహ్మలోకంలో, రుద్రలోకంలో, ఇక్కడ విష్ణులోకంలో కూడా అవమానం జరగడంతో మహర్షికి చాలా కోపం వచ్చిందంట. ముల్లోకాలలో ఇదే అవమానం జరిగేసరికి భృగు మహర్షి తట్టుకోలేక విష్ణుమూర్తి గుండెలపై కాలుతో తన్నాడంట. అప్పుడు విష్ణుమూర్తికి ఎలాంటి కోపం రాలేదు, కానీ లక్ష్మీదేవి ఉండే చోటు కదా, లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చిందంట. కానీ విష్ణుమూర్తి, అయ్యో మహర్షి ఎప్పుడొచ్చారు, మీలాంటి వారు వైకుంఠానికి రావడం మా అదృష్టం అని ఆయనను గౌరవిస్తూ కూర్చోబెట్టి కూర్చోబెట్టి మర్యాదిస్తుంటే లక్ష్మీ అమ్మవారికి చాలా కోపం వచ్చిందంట. నేను ఉండే స్థానాన్ని అవమానిస్తే కనీసం అలాంటి వాడిని శపించకుండా మర్యాదలు చేస్తున్నారా అని చెప్పేసి లక్ష్మీ అమ్మవారికి చాలా కోపం వచ్చిందంట. విష్ణుమూర్తి మాత్రం భృగు మహర్షిని కూర్చోబెట్టి, నాలాంటి కఠినమైన హృదయాన్ని తన్నావు, నీ కాలు ఎంత నొచ్చుకుందో అని కాలును నొక్కుతూ అరికాల్లో ఉండే నేత్రాన్ని నొక్కాడంట. అప్పుడు అజ్ఞాన నేత్రం పోయి జ్ఞానోదయం కలిగిందంట భృగు మహర్షికి. అప్పటి వరకు అజ్ఞాన నేత్రంతో ఉన్న మహర్షికి జ్ఞానోదయం అయ్యి విష్ణుమూర్తిని క్షమించమని అడిగి సత్ర మహాయాగం చేస్తున్నాము, ఫలితాన్ని తీసుకోవడానికి భూలోకానికి రావాలని మాట తీసుకున్నాడంట విష్ణుమూర్తి దగ్గర. ముల్లోకాలను పరీక్షించడానికి వెళ్ళిన భృగు మహర్షికి జ్ఞానోదయమైంది. ఇదంతా బానే ఉంది, కానీ అమ్మవారికి కోపం వచ్చింది కదా. అమ్మవారు ఇలా అంటారు, నాకు అవమానం జరిగినా నువ్వు పట్టించుకోలేదు, ఇక్కడ నేను ఉండను అని విష్ణులోకాన్ని వదిలి భూలోకానికి వచ్చింది. అంటే ఆడవారు అలగడం యుగ యుగాల నుంచే ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏమీ లేదు. వాళ్ళకు రావాల్సిన మర్యాద వాళ్ళకి లేకపోతే వాళ్ళకి నచ్చిన నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ అయితే ఉంది కదా. ఇప్పటి వరకు మనం ఈ వీడియోలో త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మకి భూలోకంలో గుడి ఎందుకు లేదు, అలాగే శివుడిని లింగ రూపంలోనే ఎందుకు పూజిస్తారు, విష్ణుమూర్తి కలియుగ దైవంగా అవతారం ఎత్తడానికి గల కారణాలను అయితే తెలుసుకుందాం కదా. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు వీడియో అర్థమై ఉంటే తప్పకుండా లైక్ చేసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇప్పుడు స్వామివారు భూలోకానికి రావడం, తిరుమలలో కొలువై ఉండడం, పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవడం, వీటి గురించి అయితే తెలుసుకుందాము.
ఇంతకు ముందే తెలుసుకున్నాం కదా మనము, లక్ష్మీ అమ్మవారు వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చారు. భూలోకానికి వచ్చిన తర్వాత భూలోకంలో ఆకాశరాజు అనే చోళరాజు ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి సంతానం లేదు. అయితే ఆయన పుత్రకామిష్టి యాగం చేయాలని భూమిని దున్నుతూ ఉన్నాడంట. అలా దున్నేటప్పుడు ఒక బంగారు పెట్టె కనిపించిందంట. అందులో ఒక బాలిక ఉందంట. ఎవరు ఆ బాలిక అంటే వైకుంఠం నుంచి వచ్చిన లక్ష్మీ అమ్మవారు. అయితే ఆ రాజుకి పిల్లలు లేకపోవడంతో ఆ పాపను తీసుకొని వెళ్ళి పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసాడంట. ఇప్పుడు పద్మావతి వెంకటేశ్వర స్వామి వివాహం ఎలా జరిగింది అంటే, మహర్షికి మాట ఇచ్చాడు కదా నేను భూలోకం వస్తానని, ఆ మాట ప్రకారం ఆయన భూలోకానికి వచ్చి మట్టి పుట్టలో అయితే కొలువై ఉన్నాడంట. అది ఎక్కడ అంటే శేషాచలం అడవి ప్రాంతంలో. ఇంకా లక్ష్మీ అమ్మవారు కూడా పద్మావతి అమ్మవారుగా పెద్దయి పెరిగిన తర్వాత వెంకటేశ్వర స్వామిని కలుసుకొని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆకాశరాజు గారు వివాహం అంగరంగ వైభవంగా చేశారు. ముల్లోకాల దేవుళ్ళు ఈ వివాహానికైతే వివాహానికైతే హాజరయ్యారు. కొంతకాలానికి ఆకాశరాజు గారు మరణించారు. ఆయన తమ్ముడు తొండమాన్ అనే చక్రవర్తి వెంకటేశ్వర స్వామి భక్తుడు, అంటే పరమ భక్తుడు అంటారు కదా, అలా చాలా పెద్ద భక్తుడు అనమాట వెంకటేశ్వర స్వామి. అయితే తొండమాన్ చక్రవర్తి స్వామివారి భక్తుడు కదా, స్వామివారిని ఒక వరం కోరుకున్నాడు. అయ్యా మీరు ఇక్కడే ఉండిపోమ్మని స్వామివారిని అమ్మవారిని కోరుకున్నాడు. స్వామివారు వెంటనే అక్కడే సాలగ్రామ శిలారూపంలో అవతారం చేశారట. తర్వాత తొండమాన్ చక్రవర్తి గారు గుడి కట్టించారు. ఈ విధంగా స్వామివారు భూలోకానికి వచ్చారు. అప్పటి నుంచి స్వామివారికి పూజలు చేయడం ప్రారంభించారు. ఇప్పటి వరకు మనం విష్ణుమూర్తి అవతారమైన వెంకటేశ్వర స్వామి భూలోకానికి రావడం, పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవడం ఇదంతా చూసాం కదా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని శనివారమే ఎందుకు పూజించాలి? అన్నీ కూడా ఏడు ఏడుగా పెడతాం కదా, అలా ఎందుకు స్వామివారు నీలం రంగులో ఎందుకుంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా స్వామివారు భూలోకానికి వచ్చి పూజలు అందుకుంటున్న కొంతకాలం తర్వాత శనేశ్వరుడు వెంకటేశ్వర స్వామి గురించి విపరీతంగా తపస్సు చేశాడంట. స్వామివారు ప్రత్యక్షమై ఏంటి నీ కోరిక అని అడిగితే శనేశ్వరుడు, అయ్యా నేను గ్రహాల్లో కల్లా ఉత్తమమైన గ్రహాన్ని శనేశ్వరుడిని. నిజంగా మనుషుల కోరికలు తీర్చేది నేనే, కానీ కొంచెం ఇబ్బంది పెడతాను. కానీ మనుషులందరూ నన్ను నీచమని, ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెడతానని నన్ను ఒక నిందితుడిగా చూస్తున్నారు, నన్ను ఎవరు పూజించట్లేదు, నీచంగా చూస్తున్నారు, అందుకని నాకు కూడా పూజలు చేసే వరం ఇవ్వని కోరాడంట. అప్పుడు స్వామివారు భూలోకంలో ఆరు వారాల తర్వాత ఏడవ వారం అంటే శనివారం నీది, నాకు కూడా ఏడవ వారం అంటే ఇష్టం, నీకు పూజ చేస్తే ఎంతో నాకు చేసినా అంతే, అంటే ఎవరైతే శనివారం నన్ను పూజిస్తారో నిన్ను పూజించినట్లే, అలాంటి వాళ్లకు శని దోషాలు పోగొడతానని వెంకటేశ్వర స్వామి శనేశ్వరుడికైతే అలాంటి గౌరవాన్ని అయితే ఇచ్చాడు. అప్పటి నుంచి ఆరు అన్న ఆరు ద్వారాలు దాటి ఏడో ద్వారంలో ఆయన ఉంటారు. నీ వర్ణం నీలం అయితే నా వర్ణం కూడా నీలమే అని నీలం రూపంలో ఉంటాడనమాట. ఇప్పుడు తెలియని వాళ్ళకి కొంతమందికైనా తెలిసిందని అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. వెంకటేశ్వర స్వామిని శనివారం ఎందుకు పూజిస్తారు, స్వామివారు నీలం రంగులో ఎందుకు ఉంటారు అనే విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. అసలు పూజ అనేది ఏడు శనివారాలు ఎందుకు చేస్తారా అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. నేనేమి చిన్నప్పటి నుంచి ఇవేం నేర్చుకుని రాలేదు, అలానే నాకు మొత్తం తెలుసు అని చెప్పట్లేదు, కానీ నేను ఈ పూజ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడే నేను ఇవన్నీ కూడా తెలుసుకున్నాను. ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుందని అయితే మాత్రం ఈ వీడియోలో అయితే నేను మొత్తం క్లియర్గా చెప్పాను, అర్థమైందని అనుకుంటున్నాను.
ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.